హలో మామ, మన వర్షాకాలం వడ్ల సీజన్ అయితే స్టార్ట్ అయిపోయింది. సో ఇప్పుడు మనకు పొలం కోయడం అయితే చాలా ఈజీగానే ఉంది, కానీ వడ్లు కుప్ప చేసుకోవడమే దానికన్నా ఎక్కువ కష్టం అయిపోయింది. సో మనకి ఖర్చు లేకుండా, అట్లనే టైం కూడా వేస్ట్ కాకుండా, ఎక్కువ లేబర్ అలాంటి ఏం లేకుండా మనం ఈజీగా వడ్లు కుప్ప చేసుకునే ఐడియా చెప్తా. మీకు కానీ ఒక 5 ఎకరాలు లేదంటే అంతకంటే ఎక్కువ పొలం ఉందనుకోండి, సో మనకు జమ్ముతోని వడ్లు కుప్ప వేసుకోవడం అనేది చాలా ఈజీ అయిపోతుంది. సో ఇట్లా మీ ఏరియాలో మీరు యూజ్ చేసుకుంటుందో లేదో నాకైతే తెలియదు కానీ, సో మేమైతే పర్సనల్గా యూజ్ చేసుకునేది మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తా ఎట్లా అనేది. సో ఇది మీకు చాలా హెల్ప్ఫుల్ అవుతుందని నా అభిప్రాయం అంతే. సో ఫస్ట్ అయితే మనకు ట్రాక్టర్కి పొలంలో కొట్టుకునే జమ్ము ఉంటుంది కదా, సో దాని లెంత్ ఎంత ఉందో చూసుకోండి ఫస్ట్. చూసుకున్న తర్వాత మనం ఒక నల్ల పైప్ తీసుకోండి. మనకు జనరల్గా పొలాల్లో వాడతాం కదా, ఆ నల్ల పైప్ తీసుకొని జమ్ము లెంత్ ఎంత ఉందో సో సేమ్ దాని లెంత్ ఆ నల్ల పైప్ని కట్ చేసుకోండి. సో జస్ట్ ఒక దారం పెట్టి కూల్చుకొని ఈ నల్ల పైప్ని ఈ జమ్ము పొడుగుతున కట్ చేసుకోండి. కట్ చేసుకున్న తర్వాత అదే దారం పట్టుకొని ఒక యాక్సల్ బ్లేడ్ తీసుకొని పొడుగుతన ఆ నల్ల పైప్ని కట్ చేయండి. కట్ చేసిన తర్వాత ఈ జంబు ఉంది కదండి, దీనికి పండ్లు ఉంటాయి కదా, ఆ పండ్లల్లో ఆ కట్ చేసిన దాని నుంచి ఇరికియండి ఈ నల్ల పైప్ని. ఇరికిచ్చేసి టైట్గా బెండింగ్ వైర్ ఉంటుంది కదా, ఒక కటింగ్ బ్లేడ్ తీసుకొని ఆ బెండింగ్ వైర్ని టైట్గా చుట్టండి. లూజ్ ఉండద్దు, లూజ్ ఉంటే ప్రాబ్లమ్స్ వస్తాయి. సో టైట్గా అక్కడక్కడక్కడ ఒక 4-5 కట్లు కట్టుకోండి. లూజ్ ఉంటే ఏమైందంటే మనం అట్లని దొబ్బుతాం కదా కుప్పకి, దొబ్బేటప్పుడు పైప్ అనేది ఇరగడం, పలగడం, సో ఇలాంటి ప్రాబ్లమ్స్ వస్తాయి. సో ఇలాంటి ప్రాబ్లం రాకుండా ఉండడం కోసం టైట్గా కట్టుకోండి. సో వన్స్ ఈ జంప్ని మీకు చూయించుకుంటూ ఇన్ డీటెయిల్గా ఎక్స్ప్లెయిన్ చేస్తారండి.
ఈ వీడియో నేను యాక్చువల్గా ప్రాక్టికల్గా చేసుకుంటూ చూపించాలి, కానీ యాక్చువల్గా ఇది మేము 2 years ముందే చేసుకున్నాం కాబట్టి దాన్నే ఎక్స్ప్లెయిన్ చేస్తున్నా మీకు. సో ఇది నల్ల పైపు, ఇది 3 ఇంచుల నల్ల పైపు. సో 5 ఇంచులు కూడా తీసుకోవచ్చు, ఏం ప్రాబ్లం లేదు. ఏది ఉన్నా కానీ మనం కట్టు దగ్గర టైట్ చేసుకున్నాం అనుకోండి ఈ కట్టుని, సో అది టైట్గా దానికే బిగించుకోపోతుంది. సో ఇక్కడ మనం కట్ చేసుకున్నాం కదా, ఈ కట్ చేసుకున్న దాని నుంచి ఈ పండ్లు ఉన్నాయి కదా, జంబు పండ్లు, ఆ పండ్లని అలా ఇరికిచ్చేసినాం అన్నమాట. ఒక్క నిమిషం చూపిస్తా. సో ఇట్లా అన్నట్టు ఇట్లా బిగించుకొని ఇట్లా టైట్గా కట్టు కట్టుకున్నాం అనుకోండి, సో అది ఎటు పోదు. మీకు వీడియోలో చూపిస్తాను. నిన్న మేము జమ్ముతోని కుప్ప చేసుకున్నాము. నిన్న మేము ఒక 9 ఎకరాల పొలాన్ని ఒక గంటన్నరలో కొట్టేసినాము. సో 100% అనేది మిషన్తోని మనం చేయగలుగుతామా అంటే ఏదైనా కానీ, ఇదంటే ఇది కాదు, 100% ఏదైనా వస్తువులను యూజ్ చేసి మనం చేయగలుగుతామా అంటే చేయలేము, కానీ 90% అయితే చేయగలుగుతాం. నిన్న కానీ ఈ జంబు లేకుండా మేము మనుషులతోని కుప్ప వేసుకున్నట్లయితే మాకు నిన్న పొద్దంతా పట్టేది, ఒక నలుగురు ఐదుగురం కష్టపడితే. కానీ దీనివల్ల మాత్రం ఒక గంటన్నరలో అయిపోయింది. సో శ్రమ అనేది చాలా తగ్గుతుంది. At the same time time కూడా సేవ్ అవుతుంది. సో లాస్ట్గా ఫైనల్గా కుప్పని దగ్గరికి వేసుకుంటే సరిపోద్ది. అండ్ ఫైనల్ పాయింట్ ఇంకోటి ఏం చెప్పాలంటే మామ, మనము బండి కానీ కొంచెం స్పీడ్గా నడిపినాం అనుకోండి, పరదలు చినిగే అవకాశం చాలా ఎక్కువ ఉంటాయి. టైర్ ఎప్పుడు స్లిప్ కానివ్వద్దు. అండ్ జమ్మును కూడా ఎప్పుడు అబ్జర్వ్ చేసుకుంటూ ఉండాలి, సైడ్లకి అక్కడిక్కడ గుచ్చుకపోతుంది ప్లేస్ కానీ ప్లేన్గా లేకపోతే. అండ్ ఫస్ట్ అయితే ట్రాక్టర్ టైర్లు స్లిప్ అయినాయి అనుకోండి, ఖచ్చితంగా పరద చినిగే అవకాశం చాలా అంటే చాలా ఎక్కువ ఉంటుంది. కొంచెం చూసుకుంటూ నడిపినాం అనుకోండి, మనం ఈజీగా వర్క్ చేసుకోవచ్చు. సరే, మళ్ళీ కలుద్దాం. బాయ్.